ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో మడత కుర్చీలు ఫేమస్ అయిపోయాయి. వేదిక ఏదైనా నేతల నోట కుర్చీల మడత డైలాగ్ మాత్రమే వినిపిస్తోంది. ఇటు చంద్రబాబు జగన్ మధ్య పేలిన కుర్చీ డైలాగ్ ఒక్కసారి విందాం.
ఏమన్నాడు? చొక్కా మడత పెడతా. ఏ తమ్ముళ్ళు, మా తమ్ముళ్ళు ఏం చేస్తారని అడుగుతున్నా నేను. ఏం చేస్తారు? ఏం చేస్తారు? కుర్చీలు మడత పెడతారు. ఏం జరుగుతుంది? నీ కుర్చీ ఊడిపోతుంది.
మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి చొక్కా మడతేసి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతా ఉన్నాను. అదే పని మరోసారి చేయడానికి, అదే పని మరోసారి చేయడానికి, చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా?